UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా జానీ మాస్టర్ పై లైంగిక వేధింపులు కేసు నమోదైంది. గత కొంతకాలంగా తనపై జానీ మాస్టర్ లైంగిక దాడి చేస్తున్నారంటూ 21 ఏళ్ల మహిళ కొరియోగ్రాఫర్ పోలీసులను ఆశ్రయించింది. అవుట్డోర్ షూటింగ్స్లలో తనపై అత్యాచారం చేశాడంటూ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కలకలంగా మారింది. దీనిపై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ చేశారు. గత కొంతకాలంగా జానీ మాస్టర్ టీంలో కొరియోగ్రాఫర్ గా చేస్తున్నా అని బాధిత యువతి చెబుతుంది. చెన్నై, ముంబైలలో అవుట్డోర్ షూటింగ్స్లతో పాటు హైదరాబాద్ నార్సింగ్లోని తన ఇంటిలో సైతం జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక దాడి చేశాడని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలోని జానీ మాస్టర్ పై 3 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. సెక్షన్ 376, సెక్షన్ 506, 323 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు నార్సింగ్ పోలీసులు వెల్లడించారు. అలానే ఇదే విషయంపై women safety wing DG Shikha Goyal ని పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు సైతం కలిసినట్టు చర్చ జరుగుతుంది. 2019లో సైతం జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైనట్లు తెలుస్తుంది.